Hi friends, welcome back to my mini vlog. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే నేనైతే పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా చూడండి, ఆయిల్ అయితే వేసి కడాయిలో కొంచెం జీలకర్ర ఇంకా ఆవాలు అయితే వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆలోపే ఫస్ట్ వాటర్లో కొన్ని ఉప్పు ఇంకా ఆయిల్ వేసి పాస్తా అయితే ఉడకబెట్టానండి. ఉడకబెట్టిన తర్వాత అది గిన్నెలది బొర్రలది గిన్నె ఉంటుంది కదా, అందులో అయితే వేసి కొంచెం కూల్ వాటర్ అయితే వేయాలి. అప్పుడు అవి విడివిడిగా అయిపోతాయి పాస్తా మొత్తం. ఇంకా ఈలోపు ఆయిల్ వేగింది కదా, ఇంకా అందులో అయితే ఆనియన్స్ అయితే వేస్తున్నాను. పాస్తా వీక్లో వన్ టైం అయినా చేసుకుంటాము. మాకు, మా హస్బెండ్కి, మా పిల్లలకి అయితే చాలా ఇష్టం అండి. ఇంకా అందుకే కంపల్సరీగా అయితే వీక్లో వన్ టైం వచ్చేలాగైతే ప్రిపేర్ చేసుకుంటాము. మీరు మార్నింగ్ టిఫిన్స్లో ఏం చేసుకున్నారో కమెంట్స్లో కమెంట్ చేయండి. ఆనియన్స్ కొంచెం మరిగిన తర్వాత అందులో కరివేపాకు అయితే వేసాను. వితౌట్ కరివేపాకు ఏ కర్రీ కూడా బాగుండదండి, కర్రీ కానీ ఏదైనా ఇలాంటివి టిఫిన్స్ కానీ. ఇంకా మాకు ఇంటి దగ్గరలోనే కరివేపాకు చెట్టు అయితే ఉంది, తీసుకొచ్చి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అదే ఫ్రెష్ కరివేపాకు అయితే ఇందులో వేసానండి. ఇంకా ఆనియన్స్ కూడా మంచిగా మగ్గిన తర్వాత టమాటా ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేసాను. అవి కూడా కాసేపు అయితే మాగాలి. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేయాలి. సింపుల్గానే చేసుకుంటానండి. అవి ఇవి వేరే వేరే వెజిటేబుల్స్ అయితే ఏమి యాడ్ చేయను. ఉన్నంతలోనే ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. టేస్ట్ అయితే మంచిగా వస్తుందండి. ఇంకా ఇందులో అయితే కాస్త ఉప్పు అయితే వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసిన తర్వాత తొందరగా మగ్గుతాయి కదా, ఇంకా అందుకే కొంచెం అయితే ఉప్పు అయితే ఫస్ట్ వేసేస్తున్నాను. ఎలా ఉన్నాయండి మా వీడియోస్, మీకు నచ్చుతున్నాయా? ప్లీజ్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ. ఇంకా అలాగే షేర్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక కమెంట్ వల్ల ఇంకొన్ని వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ కమెంట్ చేయండి వీడియో ఎలా ఉండేది. ఇంకా అవైతే కొంచెం మగ్గిన తర్వాత ఇందులో నేను కొంచెం ధనియా పౌడరు, పసుపు అయితే వేసానండి. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత పాస్తా అయితే వేస్తున్నాను. ఇదిగోండి, ఈ మాత్రం అయితే పాస్తా అయితే చేస్తున్నాను. ఎక్కువైతే ఏం చేయట్లేదు. నాకు, మా హబ్బీకి, అదే మా హస్బెండ్కి అయ్యేంత వరకు అయితే చేస్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మిగతా వేరే వేరే ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. కొంచెం లైట్గా గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా చల్లేసుకోండి. ధనియా పౌడరు, గరం మసాలా రెండు వేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మంచిగా విడివిడిగా వచ్చేస్తాయి. హాట్ వాటర్లోంచి బయట తీసిన తర్వాత కొన్ని కూల్ వాటర్ అయితే చల్లేస్తే ఇక్కడ విడివిడిగా వస్తాయి. మనం అలాగే పెట్టామనుకోండి అవి అయితే ముద్ద ముద్దగా అయిపోతాయి. ఇంకా ఈసారి అయితే అటుకులు అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైతే చేయలేదు, ఒకసారి చేయాలనుకుంటున్నాను. చూద్దాం మా హస్బెండ్ ఎప్పుడు తెస్తారో. తెచ్చిన తర్వాత అయితే కంపల్సరీ అయితే చేస్తాను. చేసిన తర్వాత మీకైతే వీడియో కంపల్సరీగా పెట్టాలి కదా, అందుకే మీ అందరి కోసం వీడియో అయితే షూట్ చేసేస్తాను. ఇంకా పాస్తా రెడీ అయిపోయింది కదా, ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే ప్లేట్లో అయితే సర్వ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, వేడి వేడిగా సూపర్గా ఉండేది టేస్ట్ అయితే.
మీ అందరికీ నోరు ఊరుతుందా మా పాస్తా చూస్తే? అయితే వచ్చేయండి మా ఇంటికి. Thank you for watching my video. Bye all of you.